మనం ఫస్ట్ రక్షణ కొనుగోలు చేసుకోవాలి. ఆమేన్. రక్షణ కొనుగోలు చేసుకుంటే నీకు వస్త్రం ఉండని ఉండకపోని, ధనం ఉండని ఉండకపోని, పేరు ఉండని ఉండకపోని, ఆరోగ్యం ఉండని ఉండకపోని, ఆ రక్షణని నీకు కాపాడుతూ భద్రపరుస్తూ నడిపిస్తూ ఉంటది. కొడదామా గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. నువ్వు బలహీనంగా ఉన్నా, నిరుత్సాహంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వెలివేయబడి ఉన్నా, ఆ రక్షణ నీవే విధంగానైతే లోక రక్షకుడని నమ్మి పొందుకుంటున్నావో ఆయన నిన్ను చేయి విడిచిపోడట. ఆమేన్. నేను విడువను ఎడబాయనని నిశ్చయంగా చెప్పిన ఏకైక దేవుడే నజరేయుడైన యేసు. హల్లెలూయా. వేరే వారు ఎవరు చెప్పాలి? నీతో ఉంటా అంటారు కానీ ఉండరు, నీ తోడుగుంటా అంటారు ఉండరు, నీకు సహాయం చేస్తా అంటారు చేయరు, వస్తున్నానంటారు రారు, నువ్వు పని ప్రారంభించి నేను చేస్తా అంటారు కానీ చేయరు. దేవుడే నీకు సహాయకుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రక్షణ నిర్లక్ష్యం చేయి. ఒకవేళ నువ్వు రక్షణ పొంది ఇబ్బంది కలగజేసి శోధించి ఇరుకులో ఇబ్బందిలో పడవేసి ఎన్ని చేసినా రహస్యమందు నీవు మొరపెట్టు, నీ మొర దేవుడు ఆలకిస్తాడు. ఆమేన్. నువ్వు చేయు ప్రార్థనలు వ్యర్థంగా పోవు, నువ్వు వేసిన మోకాళ్ళు ఉట్టిగా పోదు. నిన్ను చూసే దేవుడు రోషము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు.